డెల్టా రూపశిల్పి సర్ ఆర్థర్ కాటన్ను నేటి యువ ఇంజనీర్లు ఆదర్శంగా తీసుకుని ఉన్నత ఆలోచనలు కలిగిన ఇంజనీర్లుగా ఎదగాలని కామన్‌వెల్త్ నేషన్స్ సెక్రటరీ జనరల్ పెట్రేషియా స్కాట్లాండ్ అన్నారు. ఆమె రాజానగరం గైట్ ఇంజనీరింగ్ కళాశాలను సందర్శించారు. గైట్ కళాశాలలకు విచ్చేసిన పెట్రేషియా స్కాట్లాండ్కు చైతన్య విద్యాసంస్థల అధినేత కేవీవి సత్యనారాయణరాజు, శశికిరణ్ వర్మ, రవికిరణ్ వర్మ తదితరులు ఘనంగా స్వాగతించారు. గైట్ కళాశాల నుంచి Sir Arthur Cotton Innovation Award 2023ను వారి చేతుల మీదుగా అందజేశారు. ఆమె మాట్లాడుతూ కామన్‌వెల్త్ నేషన్స్లో 30 సంవత్సరాల లోపు యువ జనాభా అధికంగా ఉన్నారని, యువత తలుచుకుంటే సాధించలేనిది ఏది ఉండదన్నారు. యువత దక్షతతో, కేంద్రీకృతమైన ఆలోచనలు, నైపుణ్యంతో కష్టించి పనిచేస్తే చాలా మెరుగైన ఫలితాలు వస్తాయన్నారు. ఎస్డీజీ ఇంప్లిమెంటేషన్ కార్యాలయ ప్రత్యేక ప్రతినిధి ప్రజాపతి త్రివేది, University of California Berkeley, USA Garwood Center for Corporate Innovation Executive Director Professor Salman Darwin, కేంద్ర యువజన విభాగం కామన్‌వెల్త్ సెక్రటేరియట్ సుశీల్ చంద్రాం తదితరులు పాల్గొన్నారు.
సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ అందరూ కలిపాం, కానీ మాకు డయాస్ వీలు పడలేదు అక్కడ చేద్దామంటే. అందు గురించి అని చెప్పేసి ఈ ప్రపంచంలోనే అత్యంత most powerful lady on the earth, Patricia Scotland, Her Excellency వారు ఇండియాకి ప్రత్యేకించి రాజమహేంద్రవరం శశిగారి తాలూకు ఇన్విటేషన్ మీద ఆవిడ వచ్చారు. దాని గురించి అని చెప్పేసి మేము ఈ రోజున సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ పక్కనలో అక్కడ ఆ ప్రోగ్రామ్ విషయాలు కూడా చెప్తాం మీ అందరికీ. ఆవిడ కామన్‌వెల్త్ నేషన్స్, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి 56 దేశాల, అలాగే బ్రిక్ కంట్రీస్, నాటో కంట్రీస్ అన్నిటికి కూడా సూపర్ చీఫ్ అనమాట అండి. ఆవిడ్ని రావటం అంటే ఏ దేశంలో కూడా ఆ దేశ ప్రధానమంత్రి, ఆ దేశ అధ్యక్షులు, అలాగే లేకపోతే ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్టర్ వెళ్ళి రిసీవ్ చేసుకుంటారు ఎయిర్పోర్ట్లో, స్పెషల్ ఫ్లైట్లో వస్తుంటే ఆఫీస్ అంతా తరలి వస్తుంది. అటువంటి ఆవిడ ఈరోజు రాజమహేంద్రవరం సిలికాన్ వ్యాలీలో యుఎస్లో శశి గారికి బాగా పరిచయం. మనకి యూనివర్సిటీ ఆఫ్ బర్క్లీ కాలిఫోర్నియా తోటి ఒప్పందం ఉంది. 8 సంవత్సరాలుగా మనం అకాడమిక్ ప్రోగ్రామ్స్ ఎన్నో ఇన్నోవేషన్స్ చేస్తున్నాం. ఆ నేపథ్యంలో పిలవటం, వారు రావటం, పక్కనలో వారు ఉన్నారు. అక్కడ ఒక 100 scholarships Shashi Commonwealth nations, African countries మనలా కాకుండా కొంచెం వెనకబడిపోయినటువంటి నేపథ్యాన్ని కూడా మీకు తెలియజేయాలి ఒకసారి. మనం కంఫర్ట్గా లేరు. మనం 40 ఇయర్స్ బ్యాక్ ఎలా ఉన్నాం, పాపం ఇప్పుడు కొంతమంది చాలామంది పరిస్థితి అలా ఉంది. అందు గురించి పేద విద్యార్థుల కంటే దాదాపు ఒక బ్యాచ్కి మీ 12 కోట్ల దాకా ఖర్చు అవుతుందండి. 12 కోట్లు కూడా శశి తను అక్కడ ప్రామిస్ చేసి బయటకు వచ్చి ఫోన్ చేసి చెప్పాడు, ఆఫర్ చేయను అన్నా అని చెప్పాను అనమాట. సో అది we are extremely happy.